మా అత్త ఫోన్ చేస్తుందేంది? ఈ రోగపదానికి రోజు నేనే గుర్తుకొస్తా. ఈ పెద్ద కోడలు అవడేందో కానీ తినడానికి కూడా టైం దొరుకుతలేదు. నా ఆరాన్లకు ఒకసారి మెసేజ్ చేద్దాం, ఏం చేస్తురో ఏమో మరి. ఆరాన్లు మన అడ్డకాడికి రండి, అడ్డకాడికి రండి.
ఏమైంది అక్క, అత్త ఫోన్ చేసిందా?
అవునే చెల్లె, ఫోన్ మీద ఫోన్ చేస్తుంది. పోయే కాలం వచ్చినట్టుంది దానికి, పోయే కాలం వచ్చినట్టుంది దానికి.
ఊకెందుకు ఎత్తుంది మరి?
ఎందుకో తెలియదాయే, మూతి తుడవడానికో ముడ్డి కడగడానికి అయి ఉంటది, ముడ్డి కడగడానికి అయి ఉంటది.
మంచిగా ఉన్నప్పుడు కిలో షేపులు ఇవ్వలేదు కానీ మంచాల పడంగా సేవ వేయాలన్నట సేవ.
పోదాం పారే, ఏ అటో ఇటో తేల్చుకుందాం.
యారన్లంటే ఆటలనుకుంటుంది, రాయే చూసుకుందాం, రాయే చూసుకుందాం. ఏందే అత్త, మా యారన్లను అష్ట కష్టాలు పెట్టబడితివి? ముసల్దానివి మూలకు మురిగినవా అల్లకు ఏరిగినవా అన్నట్టుండాలి, ఏరిగినవా అన్నట్టుండాలి. కానీ ఊకూకే ఫోన్ చేస్తున్నావేందే?
ఇంట్లో బియ్యం అయిపోయినాయి, ఆకలి అవుతున్నదే.
బియ్యం కోసం మాత్రం కయ్యం పెట్టుకుంటావా? ఏ? రెండు రోజులైతే రేషన్ బియ్యం వస్తాయి ఆగు.
ఆకలి అవుతుంది, మరి ఏం చేయాలనే?
ఏం పని చేసినావని ఆకలి అవుతుంది? నారు గుంజినావా, నా నాట్లు వేసినావా, నా ఆకలి అవుతుందని ఉరుతున్నావు?
అయినా నేను కొట్టిన ముచ్చట నా మొగనికి ఎట్లా తెలిసిద్ది?
ఇదే చెప్పినట్టుందే ముసల్బొడ్డి, ముసల్బొడ్డి మంచాల ఒరుగుతుంది, మన మొగలతోటి మొరుగుతుంది. దీనికి ఇదే పని అక్క.
తిడితే తిడతారు కానీ ఇక్కడ బువ్వ అయితే పెట్టుకోని రే.
బువ్వలేదేం లేదు. నిన్ను మేకలెక్క మేపడానికి మేము కోడన్లం కాదు, నీ పీక కోసే కొడవన్లం, పీక కోసే కొడవన్లం. నడుర్రే పోదాం.
ముత్తవిల్లు ఇదేనా అమ్మా?
ఇదే ఇల్లు.
ఆ సరే.
ఎవలై ఉంటారే ఇల్లు?
జనాభా లెక్కలు కావచ్చే, పోదాం రారి.
ఎటు పోతున్నావు అత్తమ్మ?
పుట్టింటికి పోతున్నారా? మా అత్త అటో ఇటో అన్నట్టుంది. ఇక్కడ ఉంటే ఇంట్లో పనులన్నీ నేనే చేసుడైతది.
మీ అత్తకి లాటరీ తగిలిందట, తెలియదా అత్తమ్మ నీకు?
లాట్రా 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 ఎప్పుడు ఎంత ఎప్పుడు ఎంత?
ఎంత తగిలిందో ఏమో, బయట అందరు మాట్లాడుకుంటుర్రు. నీకు తెలియకపోవడం అత్తమ్మ?
ఆ నాకెందుకు తెలియదురా, నువ్వు పరేషాన్లునో అని నేను పరిష్కం ఆడినరా, నేను పరిష్కం ఆడినరా. అయినా నా మొగడైనా టికెట్ కొన్నది. సరే సరే, మా అత్తమ్మకు ఆరోగ్యం ఎట్లుందేమో, నేను పోయేత్తా. అత్తయ్యా ఆరాన్లేంది అర్జెంటు కూడి పడ్డారు.
అత్తకు ఆరోగ్యమే మంచిగా లేదు, అర్జెంటుగా రాకపోతే ఆగి ఆగత్తరా? అర్జెంటుగా రాకపోతే ఆగి ఆగత్తరా?
మనిషి అన్న తర్వాత కొంచెం మానవత్వం ఉండాలి. అత్త అంటే అంగట్ల ఆటబొమ్మ అనుకున్నావా? అందాల అపరంజి బొమ్మ, అందాల అపరంజి బొమ్మ. ఏమంటావక్క, ఏమంటావక్క?
ఈ మాట ముఖం దానికి ఏం తెలిసే మమకారాల గురించే మమకారాల గురించి. పుట్టింట్లో పునుగులు అత్తింట్లో అటుకులు చేసే రకమే ఇది.
నోర్ముయ్యరే, అత్తకు లాటరీ తగిలిందని మీ పానమంతా లకలకలాడుతుంది లకలకలాడుతుంది లకలకలాడుతుంది. నాలుగు రూపాయలైనా సంపాదించినవా? నల్లి మొక్కపుదానా నా మీద ఎగురుతున్నావు.
నువ్వేం సంపాదించి పొడిచినావానే నన్నన పడితివి?
ఆపుర్రి ఆపుర్రి, ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది మనం తిన్న డబ్బు గురించి కాదు, అత్త దగ్గరున్న డబ్బు గురించి.
ఎట్లాగా నా మొగడే టికెట్ కొన్నాడు కాబట్టి నాలుగు రూపాయలైనా నలభై రూపాయలైనా నాకే చెందుతాయి.
ఏంది నీ మొగడు కొన్నాడా? మరి నా మొగడు ఏం చేసిండు? గూట్ల గుడ్లు పెట్టిండా? చిన్న గూట్ల గుడ్లు పెట్టిండా?
గుడ్లు పెట్టిండో ఇంకేం పెట్టిండో మాకేం తెలుసు. ఆ టికెట్ నామోడే కొన్నాడు.
ఏంది నీ మొగడా? ఎంగల్ సేర్లో ఎండ్రికాయలు పెట్టడానికి ఇంత తెలివి ఎప్పుడు వచ్చింది? ఎండ్రికాయలు పెట్టడానికి ఇంత తెలివి ఎప్పుడు వచ్చింది? ఆ టికెట్ నా మొగడే కొన్నాడు.
కాదు, నామోడే కొన్నాడు.
కాదు నా మొగడే.
కాదు, నామోడే కొన్నాడు.
కాదు నా మొగడే కొన్నాడు, కాదు నా మొగడే కొన్నాడు.
ఎక్స్క్యూజ్ మీ, ముత్తవ్వేదండి?
ముత్తవనా? మా అత్తనే, రండి.
ఈ ఇంట్లో ఎప్పటి నుంచి ఉంటుర్రు?
ఎప్పటి నుంచో ఇక్కడనే ఉంటున్నాం సార్, ఈ ఇల్లు మా ఇల్లే.
ఎంతమంది ఉంటుర్రు మరే?
మేమే నలుగురం ఉంటున్నాం సార్.
మూడు రోజుల్లో మా మేనేజర్ వచ్చి తనిఖీ చేస్తాడు, నిండిందో లేదో తెలుసుకోవడానికి.
తనకి ఏంది నిండుడేంది నాకేం అర్థమైతలేదు.
ఓ పిచ్చిదానా, బీరువా నిండి ఉందో ఖాళీ ఉందో అడుగుతుండే. లాటరీ పైసలు పట్టాలి కదే, లాటరీ పైసలు పట్టాలి కదే.
ఓకే, వెళ్ళొస్తా మరి.
సార్ చెక్కో క్యాషో చెప్పలేరు కదా.
చెక్ ఏంది, క్యాష్ ఏంది, ఏం మాట్లాడుతున్నారు అసలు?
అదే లాటరీ తగిలింది కదా సార్.
అది లాటరీ కాదు, లాట్రిన్. లాట్రిన్.
లాట్రినా? లాట్రినా? లాట్రినా?
లాటరీకి లాట్రిన్కి తేడా తెలియదా మేడం? మీ సెప్టిక్ ట్యాంక్ సేప్ అవుట్ అయింది, సెప్టిక్ ట్యాంక్ సేప్ అవుట్ అయింది. ఫుల్ అయినా మీ లాట్రిన్ నిల్లు చేయడానికి వచ్చిన లాట్రిన్ ఆఫీసర్ని నేను, లాట్రిన్ ఆఫీసర్ని నేను. పైసలు అనగానే పని కట్టుకొని అత్తిరి. మీరు తోడికోడలు కాదు, తోడి దొంగలు, తోడికోడలు కాదు, తోడి దొంగలు. ఛీ, మీ బతుకులేడా.